అది ఆకు పెద్దగా ఉన్నట్టు మహి మహి ఇది ఆకు అది పెద్దగా బాగుంది. ఇది ఆకు కోసం వచ్చాం ఫ్రెండ్స్ మేము, అరిటాకు కావాలని. చూడండి అరటి గుల్లలు ఎలా ఉన్నాయో. ఎంత అరటి చెట్లు ఇవి. ఒకటేనా? ఉన్ని ఉన్ని లేం మళ్ళీ తీసుకో. ఒకటేనా కావాల్సింది? ఏ దానికి? ఆడ ఈడనికి ఇడికేనా?
ఏమి
సరిపోదు పోదామా?
అంటే లేతది ఏమన్నా తీసుకున్నావా?
అంటే మేత లోపలిగా పట్టుకొని రా చూద్దాం. పువ్వు తెంపేసిన.
ఎస్.
ఈ కూర కూడా చేసుకుంటారు ఫ్రెండ్స్ ఈ కాయలతో, ఇవి చూసి ఉంటారు.
ఆ ట్యాక్లో భోజనం తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ ట్యాక్లో భోజనం తింటే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఈ పొలంలోకి వచ్చి అరిటాకులో భోజనం చేస్తే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఆ కిక్కే వేరు ఫ్రెండ్స్. ఇది కోసుకు, ఇది బాగుంది కదా. అంత ఏరికి పెట్టినవి కాకులండి. సారీ ఫ్రెండ్స్, ఏరుగడ ఉన్నాయి. ఇది బాత్రూమ్ వచ్చినాయి ఇవి. అంటే మా ఊరు లాంగ్వేజ్లో మేము ఏరుగడ ఉంటాము. పైది పైది చూడు.
ఇది కోస్తే ఇప్పుడు ఇప్పుడు వచ్చింది ఎట్ట కోసేవారు అంటారని నేను ఆలోచిస్తాను.
ఎంత ఫుల్ కాపు ఉంది ఫ్రెండ్స్ ఇది.
ఒక 1 మంత్లో
1 మంత్లో అయితే మొత్తం ఇవి ఇంకా పంట అంతా వచ్చేస్తుంది, ఇంకా లోడ్ ఎత్తారనమాట ఫుల్గా. చాలా బాగుంది. ఇక్కడంతా కోస్తున్నాను చెట్టు ఆకు.
ఎందుకంటే మళ్ళా రావా చూసి కూర్చోవారా. హాయ్ ఫ్రెండ్స్, మొత్తాన్ని బ్రష్ చేస్తున్నా ఫ్రెండ్స్.
పొలం వాళ్ళు వస్తే మళ్ళీ తిడతారని మేము తొందరగా వెళ్ళిపోతున్నాము.
ఇది బయట నుంచి పొలం ఇది. చూడండి వ్యూ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మంచి చెట్లు వెనక అక్కడ కనపడుతున్నాయి కదా సంపింగా, అవి లిల్లీ పూలు అంటారు కదా అవి పూలు.
సంపంగి.
ఇంకా వీలుంటే పప్పాయి తోటలోకి వెళ్ళి చూపిస్తాను మళ్ళీ కుదిరితే.
ఇంతట్లో ఉంటా ఫ్రెండ్స్.